నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. కాషాయం బట్టలు కడతాడు, పచ్చి హిందుత్వవాది, చదువు సంధ్యలు లేవు, అంటే ఇంగ్లీష్లో మాట్లాడలేడని. ఇది మన ఉదార వ్యాధిగ్రస్తులు యోగీజీకి ఇచ్చే బిరుదులు. సరే, మరి ఈ మేధావులు యూపీలో యోగి కంటే మంచి రాజకీయ నాయకులకు మద్దతు ఇవ్వాలి కదా, వీళ్ళెవరికి మద్దతు ఇస్తున్నారు? ఫస్ట్ నేను ఒక వీడియో చూపిస్తా, చూసిన తర్వాత మాట్లాడుకుందాం.
World. This works with small farmers, but we have to make it work together. Resilience is embedded at the beginning, it is not added later. Heat-tolerant seeds, soil-matched fertilizers, rejuvenation techniques, efficient irrigation, and strong insurance and financing underpin so that a bad season doesn't become a bad year, doesn't become a bad life. Digital is the glue that holds the system together. Small AI tools and basic phones that can diagnose crop disease from a photograph, that can inform fertilizer choices, it can prompt action well ahead of a weather event and move payments securely. That data trail then becomes a credit history. Better underwriting lowers the cost of capital, lower costs, draw in more lenders. That's the virtuous loop that we want to build. This is not theory. A couple of months ago, I was in India, in Uttar Pradesh. I saw all this come together. The foundation, the cooperatives, the resilience, and most importantly, the glue that held it together, the digital system. And it delivered. Proof of concept is it works, and now we need to scale it, and it is scalable. That's the ecosystem we want to replicate wherever possible. That's the ecosystem we want to steal shamelessly. But it only succeeds if government, business, and development partners row in the same direction. That is what is on display the rest of this morning. I thank you very much for listening to me. Thank you.
ఇలాంటి వ్యాఖ్యల గురించి మీరే చెప్పండి. సరే, దీనికి ముందు మాట్లాడాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. చెప్పా కదా, యోగీజీని వ్యతిరేకిస్తున్నారు. మరి వీళ్ళు ఎవరికి మద్దతు ఇస్తుండ్రు? ఎవరు ఎన్నికల్లో గెలిచి ఆ రాష్ట్రాన్ని ప్రగతి పథంలోకి తీసుకువెళ్తారు, శాంతి భద్రతలు బాగా కాపాడతారు అని వీళ్ళు ఎవరిని భావిస్తున్నారు అంటే అఖిలేష్ యాదవ్ను. ఈ అఖిలేష్ యాదవ్ మొత్తం కుటుంబం వేల కోట్లు దోచేశారు. కనీసం ఒక అరడజను మందికి పైగా వీళ్ళ కుటుంబ సభ్యులు వివిధ ఉన్నత రాజకీయ పదవుల్లో ఉన్నారు. ఇంతలా యూపీని దోచుకున్న మరో రాజకీయ కుటుంబం ఉండదేమో. అయినా వీరందరి మద్దతు అఖిలేష్ యాదవ్కు. ఎందుకంటే ఆయనకు ఉన్న ఒకే ఒక్క పెద్ద అర్హత ఏంటో తెలుసా? సెక్యులరిజం. మరి చేతగాని యోగిజీ పనికిరాని అర్హతలు నేను చెప్పనా? వీళ్ళు భావిస్తున్నవి.
నిజంగా ఇవి వింటే ఒక్కొక్కరికి చెంపపెట్టులాగా ఉంటుంది. అరే మేము చేతగాని యోగి అనో పనికిరాని వాడు అని ఎందుకన్నా, ఈయనకంటే సమర్థవంతమైన ఒక నాయకుడిని యూపీలో తీసుకురాగలుగుతామా అని ఫీల్ అవుతారు. కుటుంబం అంతా చిన్నప్పటి నుంచి బీదరికంలో ఉన్నా తాను నమ్మిన ఆధ్యాత్మికత విలువలను అనుసరించి తన పదవి దుర్వినియోగపరచి తన బంధుమిత్రులను అందలం ఎక్కించడం చేతగాని కలియుగపు అమాయకు ప్రాణి యోగి. ఎందుకు ఈ సోది అంటే ఈ మేధావులు ద్వేషించే ఈ చదువురాని కాషాయం భరధారి వ్యవసాయ రంగంలోని పనితీరును సాక్షాత్తు ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడు మెచ్చుకొని ఈ తరహా నమూనాను ప్రపంచ దేశాలు అనుకరించాలి అని పిలిపించారు. ఆ వీడియోని మీకు చూపించా. అసలు ఏం జరిగింది అంటే అక్టోబర్ 17న వరల్డ్ బ్యాంక్ ప్లీనరీలో ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడు ajay banga ఉత్తరప్రదేశ్లోని అభివృద్ధి మోడల్ని ప్రశంసించారు. దీన్ని ప్రపంచవ్యాప్తంగా అనుకరించవచ్చని సూచించారు. ఆయన ఇంకా మాట్లాడుతూ, ఏదో ఇది ఒక థీరీలాగా నేను మీకు చెప్పడం లేదు, ఇది పక్కా వాస్తవం. ఎందుకంటే నేను ఇటీవల యూపీలో పర్యటించినప్పుడు రైతులను కలుసుకొని వారి డిజిటల్ పద్ధతులు ఎలా ఉపయోగిస్తున్నారో స్వయంగా తెలుసుకున్నాను అంటూ వరల్డ్ బ్యాంక్ మీటింగ్లో ప్రత్యేకంగా యూపీని పొగిడారు. యూపీ చేపట్టిన వ్యవసాయ పద్ధతుల్ని అంటే యూపీ అగ్రికల్చర్ మోడల్ని ఆ మీటింగ్లో వివరించారు. ఇలా కాలుష్యానికి తట్టుకునే విత్తనాలు, భూసారానికి తగిన ఎరువులు, పునరుత్పాదక వ్యవసాయం, సమర్థవంతమైన నీటిపారుదల వ్యవస్థలు, దృఢమైన పంట బీమా వ్యవస్థలు, అగ్రికల్చర్ ఫ్రేమ్వర్క్ మోడల్ అని పిలుస్తారు. దీనిలో వ్యవసాయ ఉత్పత్తి మరియు రైతు ఆదాయాలను పెంచేందుకు పాలసీ రిఫార్మాలు, మౌలిక సదుపాయాలు మరియు టెక్నాలజీ ఆధారిత సహకారంను కలపడం ఉంటుంది. రైతులు కోఆపరేటివ్ ద్వారా మరియు FPOS ద్వారా ఒకే ప్లాట్ఫామ్ పై మార్కెట్లు, బీమా, రుణాలు వంటి అవసరాలన్నింటినీ పొందుతున్నారు. యూపీ ప్రభుత్వంతో వరల్డ్ బ్యాంక్ కలిసి ప్రారంభించిన UP agriculture growth and rural enterprise system project ద్వారా సుమారు 10 లక్షల చిరు రైతులు డిజిటల్ పద్ధతిలో లబ్ధి పొందుతున్నారు. డిజిటల్ వ్యవసాయ వ్యవస్థ ఏర్పాటు, దీని ద్వారా పంటలు, వాతావరణం, విత్తనాలు, ఎరువులు, మార్కెట్లు, బీమా వంటి డేటాను రైతులు రియల్ టైంలో పొందగలుగుతున్నారు. వరల్డ్ బ్యాంక్ మద్దతుతో 4,000 కోట్లతో 28 జిల్లాల్లో యూపీ కృషి ఉపకరణ్ సబ్సిడీ యోజన 2025 ద్వారా రైతులు ట్రాక్టర్లు, సీడర్లు, థ్రైషర్స్, నీరుపారుదల యంత్రాలు కొనుగోలు చేసేందుకు 30% వరకు సబ్సిడీ పొందుతున్నారు. ఈ పథకం రైతుల్లో మిషనరీ ఉపయోగించే అలవాటును పెంచుతుంది. ఇక ఏఐని, మొబైల్ టూల్స్ని ఉపయోగిస్తున్నారు. కృత్రిమ మేధ ఆధారంగా పంట వ్యాధులు గుర్తించడం, ఎరువుల సలహా ఇవ్వడం, వాతావరణ హెచ్చరికలు ఇవ్వడం, చెల్లింపులు సురక్షితంగా చేయించడం జరుగుతుంది. ఈ డిజిటల్ డేటా రైతుల క్రెడిట్ హిస్టరీగా మారి రుణాల సులభంగా అందించే పద్ధతిని సృష్టిస్తుంది. ajay banga చివరగా యూపీ ప్రభుత్వాన్ని ప్రపంచానికి ఆదర్శంగా చెప్పారు. ఎందుకంటే అక్కడ రైతు, టెక్నాలజీ, ప్రభుత్వ సమన్వయం ద్వారా ఒక స్మార్ట్ అగ్రికల్చర్ ట్రాన్స్ఫర్మేషన్ మోడల్ రూపుదిద్దుకుందని పేర్కొన్నారు. బంగా ఇంకా మాట్లాడుతూ మేం సిగ్గుపడకుండా ఈ మోడల్ని దొంగతనం చేస్తామని కూడా చెప్పారు. బంగా గారు చెప్పడమే కాదు, ఈ వ్యవసాయ సంస్కరణల వల్ల యూపీలో వ్యవసాయ ఉత్పత్తుల ఎగుమతులు 2023-24తో పోలిస్తే 46% పెరిగి 37,000 కోట్లకు చేరుకున్నాయి. సో ఇప్పటికైనా సోకాల్డ్ మేధావులు తమ బయాస్ని పక్కన పెట్టి నిజాయితీగా మాట్లాడతారని ఆశిద్దాం. ఇక వాట్సాప్ అంటూ నమ్మని వాళ్ళ కోసం ఆయన మాట్లాడిన వీడియోని కూడా నేను ప్లే చేశాను, అది కూడా మీరు చూశారు. ఏదేమైనా కోటి సంపాదించుకోవడం చేతగాలే కానీ రైతుల కోసం కోటి కష్టాలు పడుతున్నాడు యోగి. అలాంటి నాయకుడు ఉండాలా వద్దా, అలాంటి నాయకుడిని విమర్శించే వాళ్ళని ఏం చేయాలి అనేది మీరే ఆలోచించుకోండి. ఇంతకంటే నేనేం చెప్పాలనుకోవట్లే. మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మందికి రోజు చెప్తూనే ఉన్నామండి, R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే. మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాత్రమే ఈ ఛానల్కి కొండంత బలం. ఇంకా కొత్త కొత్త కంటెంట్ని, నిజాలను నిర్భయంగా చెప్పడానికి మాకు ఉత్సాహం అందించినట్టు అవుతుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే ప్రతి కంటెంట్ కూడా దేశానికి ధర్మానికి హితంగా ఉంటుంది కాబట్టి వీలైనంత లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ అన్ని వైరల్గా మారతాయి. అండ్ దీంతో పాటు ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్కి చేయూతనందించండి. మీరు చేసే ఆర్థిక సహాయంతో మాత్రమే ఈరోజు ఛానల్ కాస్తో కుస్తో నడవగలుగుతోంది. ఎంత టెన్షన్స్ ఉన్నా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. సపోర్ట్ చేయాలి ఆర్థికంగా అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.